సభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, వైశ్య ప్రముఖులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశము, ఈ సమావేశంలో నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. 2019 వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక, మన రాచమల్లన్న రెండవ తూరి ఎమ్మెల్యే అయినాక ప్రొద్దుటూరులో వైశ్యులకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి. ఇది నిజం. ఏ విధంగా అంటే వైఎస్ఆర్ పార్టీ పుట్టినా నుంచి ప్రొద్దుటూరులో అధ్యక్షులు ఎవరంటే చిప్పగిరి ప్రసాద్ పార్టీ అధ్యక్షులు, తర్వాత కామశెట్టి బాబన్న, ఇప్పటికీ వీళ్ళే ప్రెసిడెంట్గానే కొనసాగుతున్నారు. తర్వాత అత్యున్నత దేవస్థానాలలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యున్నత దేవస్థానము టీటీడీ పాలక మండలి. దీంట్లో వైశ్యులకు 2 పర్యాయాలు వచ్చినాయి. మూడో పర్యాయం రావాల్సింది కొంచెం అరవారకర వల్ల వైశ్యుల్లో ఈ సిద్ధారాఘవరావు వారికి ఇవ్వడం వల్ల, లేకపోతే ప్రొద్దుటూరు అది కూడా రావాల్సిందే, వాళ్ళ కుటుంబానికి పోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యి మన వైశ్యులకు ప్రొద్దుటూరులకు ఇద్దరు వచ్చినాయి. ఇంతతో ఆగిపోలేదు. ఇవి పార్టీ పదవులు, స్టేట్లోని పదవులు. కానీ ఇవి కాకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో మన ఉలంగోలు శివయ్యన్నకు హాస్పిటల్ డైరెక్టర్గా ఇచ్చినారు. తర్వాత హౌసింగ్ బోర్డులో ముగ్గురి పదవులు ఇచ్చారు. కామశెట్టి కృష్ణమూర్తి గారు వైస్ ప్రెసిడెంట్గా, నాగేంద్ర శ్రీనివాస్ గారు 2 పర్యాయాలు డైరెక్టర్గా. ఆ తర్వాత మార్కెట్ యార్డ్లో కూడా కొప్పరపు చిన్నాన్న గారికి ఒక తూరి, కొప్పరపు సురేంద్ర గారికి ఒక తూరి. ఆ తర్వాత టౌన్ బ్యాంకులో పప్పతి సురేష్ గారు డైరెక్టర్గా ఉన్నారు. ఆ తర్వాత దేవస్థానాలకు వస్తే ప్రతి ఒక్క దేవస్థానంలో వైశ్యులు ఉన్నారు. ఆంజనేయ స్వామి దేవస్థానంలో గొంట్లాహారి చైర్మన్గా, నేను ధర్మకర్తగా, తదుపరి పర్యాయము కేవీఎస్ సత్యనారాయణ గారు చైర్మన్గా, నేను ధర్మకర్తగా, శివాలయంలో కె విజయ్ గారు ధర్మకర్తగా, ఊటుకూరు ప్రకాష్ గారు ధర్మకర్తగా, ప్రస్తుతము మల్లి గారు ఒక ధర్మకర్తగా, రామేశ్వరంలోని శివాలయంలో చంద్రాకారి పవనన్న గారు ఒక తూరి, సన్నది సీనన్న గారి భార్య గారు ఒక తూరి, ప్రస్తుతం సన్నది సీనన్న గారు మళ్ళా కొనసాగుతున్నారు. తర్వాత ఇప్పుడు కేసీపీ నవీన్ అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒకరు కొనసాగుతున్నారు. బొల్లవరం ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది, దాంట్లో కూడా వచ్చేసి మన కేవీ చలపతి వాళ్ళు ధర్మకర్తగా కొనసాగుతున్నారు. అంటే ప్రతి ఒక్క దేవస్థానము, ప్రతి ఒక్క కమిటీలో, ఈ కమిటీ కాదు ఆ కమిటీ కాదు, మన ప్రోటోకాల్ ప్రకారం ప్రతి ఒక్క కమిటీలో వైశ్యులకు ఎప్పుడే కానీ ప్రాధాన్యం లేదు. అంటే గతంలో ఉన్నది అంటే ప్రతి ఒక్క కమిటీ కాదు, ప్రతి ఒక్క దేవస్థానం కాదు, ఈ కమిటీ ఆ కమిటీ కాకోకుండా ప్రతి ఒక్క కమిటీలో ఏదో ఒక వైశ్యులు పార్టీకి సేవ చేసిన వాళ్లకు మంచి వ్యక్తితో గుర్తించి వాళ్ళు ఇచ్చినారు. మనము మర్యాద పర్యాయం కూడా అంటే ఇప్పుడు 2024లో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎంపీని అవినాష్ అన్నను రాచమల్లును గెలిపించుకుంటే మనకు మరిన్ని పదవులు వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకోకుండా గత 8 సంవత్సరాలుగా నా తమ్ముడు ఫారెన్లో ఉన్నాడు. ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా. ఆ అబ్బాయి ఒక వారం క్రితం ప్రొద్దుటూరుకు వచ్చినాడు. రాత్రి వస్తా వస్తా, ఏందన్నా ఇది ప్రొద్దుటూరు నాకు అర్థం కాలే అన్నాడు. ఏం రా అట్లాడుతున్నావు అన్నా. ఏందన్నా ఒకప్పుడు ప్రొద్దుటూరులో అయితే రోడ్లు సరిగా లేవు, వీధి దీపాలు సరిగా లేవు, ఇప్పుడు ప్రతి ఒక్క చోట చిన్న సందులో పో, గల్లీలో పో, రోడ్లు బాగున్నాయి, దివ్య బాబా అంటే, రే ఉండేది రాచమల్లు ప్రసాద్ అన్నరా, వైఎస్ జగన్మోహన్ గవర్నమెంట్ రా, ఇన్నాళ్ళు మనకు పైన అధికారము కింద అధికారము ఉన్న సందర్భాల్లో సరిగా జరగలేదు, ఈ పొద్దు ప్రసాద్ అన్న ప్రత్యేక చొరవ తీసుకొని చేశారా, అదే ప్రసాద్ అన్న అంటే అనేసి చాలా ఇదిగాను. కాబట్టి మన వయసులంతా ఇతూరి వైఎస్ఆర్ సిపికి ఒకటే గుబ్బ గుబ్బగా ఓటు వేసి మన ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించేందుగా అందరినీ కోరుకుంటున్నాను.